హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam T V. C B I Jaganmohan Reddy కుంభకయ్యారా? పన్నెండు సంవత్సరాలుగా ఆయన పైన ఉన్న కేసులు పురోగతి చూపించట్లేదు. మరి ఇదే విషయంపై మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే భావన.
మరి చూస్తున్నాము, పన్నెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఆయన పైన చాలా కేసులు కూడా ఉన్నాయి. ఈడీ అని చెప్పుకోవచ్చు, సిబిఐ అని చెప్పుకోవచ్చు, కొన్ని రకాలుగా చాలా కేసులు అయితే మనకు తెలుసు.
అవును,
మరి అసలు ఏంటి, ఒక బెయిల్ మీదే ఇన్ని సంవత్సరాలు ఒక మనిషి బయట ఉండడం అనేది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. మరి దీని విషయం మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది ఒక ప్రపంచ రికార్డుగానే చెప్పుకోవచ్చు. న్యాయస్థానంలో అన్ని కేసులు ఉండి ఇప్పటి వరకు కేసు ట్రయల్కు వస్తున్న డిశ్చార్జ్ పిటిషన్లు ఇంతవరకు ఒక్కటి కూడా డిస్పోజ్ కాలేదంటే అది మన న్యాయ వ్యవస్థ గొప్పతనమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గొప్పతనమా, లేకపోతే సిబిఐ గొప్పతనమా అనేది మనం మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మన దేశంలో డబ్బున్నోళ్ళకి త్వరగా న్యాయం జరిగిపోద్ది. అట్లాగే డబ్బున్నోళ్ళకి తప్పులు ఎన్ని చేసినా కూడా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు మరణించేంత వరకు కేసులు జరుగుతూనే ఉంటాయి. అది మన దేశంలో స్పెషాలిటీ. కేవలం మన డే దేశంలో బాగా బతకాలంటే ఏమైనా చేసి, ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఏం చేసినా కూడా మీ దగ్గర డబ్బు ఒకటి ఉంటే చాలు, you are safe in India అనేది మనకి ఇలాంటి కేసులు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అవును కదా అనిపిస్తుంది అందరికీ, ప్రజలకు కూడా. అందుకు చాలామంది ప్రజలు ఇప్పుడు ఎలా మారారంటే డబ్బు ఒకటి ఉంటే చాలు మన దగ్గర, మనం పోలీస్ కేసులు కానీ శిక్షలు పడకుండా కానీ అన్నిట్లో సేఫ్గా మనం బయట ఉండొచ్చు. మనకు బెయిల్స్ రావాలంటే బెయిల్ వచ్చేస్తాయి, కేసులు తారుమారు కావాలంటే తారుమారు చేసుకోవచ్చు, కాంప్రమైజ్ కావాలంటే కాంప్రమైజ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఒక డబ్బు ఉంటే చాలు మన దేశంలో. ఆ కాన్సెప్ట్కు ప్రజలు కూడా వచ్చేసారు. ఇప్పుడు జనాలు కూడా ఏమంటారంటే అల్లు అర్జున్కి బెయిల్ ఎందుకు వచ్చింది అంటే డబ్బు ఉంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు బెయిల్ మీద బయటకు వచ్చేసి జైలుకి ఇంకా ఎందుకు వెళ్ళలేదు, కేసులు ఎందుకు అట్లా నత్తనత్తగా నడుస్తున్నాయంటే డబ్బు ఉంది కాబట్టి.
నిజానికి ఈడీ విచారణ కూడా ఎప్పుడు హాజరైనట్టు కూడా మనకేం తెలియలేదు.
అది అది చాలా రోజులైంది అది విచారణకు హాజరు, అది మర్చిపోయారు అంతా. ఇంకోటి, మోహన్ బాబుకు కేసులో సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఎందుకు? డబ్బు ఉంది కాబట్టి. మీరు ఏ కేసన్నా ఎత్తుకోండి, కేటీఆర్ ఎందుకు అరెస్ట్ కావడం లేదు?
అంటే డబ్బు న్యాయస్థానాన్ని కొనొచ్చు అంటారా అసలు?
డబ్బు ఉంది కాబట్టి. ఇంకా మనం డిస్కస్ చేయకూడదు దాని గురించి.
మరి
వీళ్ళందరికీ ఎందుకు సేఫ్గా ఉంటున్నారు అంటే కనుక వాళ్ళందరూ డబ్బు కలిగిన వాళ్ళు కాబట్టి.
అర్థమైందా?
ఇప్పుడు కామన్ పీపుల్ కూడా అనుకోవచ్చు కదా, సామాన్యమైన వ్యక్తులు ఇప్పుడు చనిపోయేంత వరకు కూడా వాళ్ళ కేసు నడుస్తున్నాయని అంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, అంటే డబ్బున్న వాళ్ళు న్యాయస్థానాన్ని కొంటున్నట్టే కదా.
అవును, అట్లా మాట్లాడు మనం, ఎందుకంటే న్యాయస్థానాల గురించి మనం డిస్కస్ చేయకూడదు, అదొకటి ఉంది మన దగ్గర. ఎందుకంటే ప్రశ్నించడం మొదలు పెడితే ప్రశ్నించకూడదు అని ఉంది, న్యాయస్థానాలను మనం ప్రశ్నించి చర్చించకూడదు అనేసి. దాంతో ఏమైందంటే అందరూ మౌనంగా మనం న్యాయస్థానాలను, న్యాయ తీర్పులను ఏమనకూడదు, అది మనం జడ్జీలను ఏమనకూడదు, మనం గౌరవించాలి అని మన రాజ్యాంగంలో రాసింది కాబట్టి దాని ప్రకారం గౌరవించుకుంటుంటారు. దాని గురించి ఎక్కువ మాట్లాడరు. కాకపోతే నేను దాని గురించి మాట్లాడాల, ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నారు అనేది మాట్లాడంలే. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వస్తుంది. మీరు ఏ కేసైనా తీసుకోండి. ఈరోజు డేరా బాబా అని ఉన్నాడు, మర్డర్ కేసులో శిక్ష పడింది. డేరా బాబా ఎక్కడున్నాడు? పేరోల్ మీద బయట ఉన్నాడు. పేరోల్ కంప్లీట్ అవుతూనే మళ్ళీ పేరోల్ ఎక్స్టెండ్ చేస్తాడు. కాబట్టి డబ్బు ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. ఒకవేళ జైలు శిక్ష పడినా మన దగ్గర డబ్బు ఉంటే మళ్ళీ ఏదో ఒక రీతిలో ఒక సంవత్సరం పాటు జైల్లో ఉండేసి మళ్ళీ పేరోల్ మీద రావచ్చు, మళ్ళీ పేరోల్ను ఎక్స్టెండ్ చేసుకుంటూ బయటనే గడపచ్చు. కాబట్టి మనకు ఏ కావాల్సింది డబ్బు ఒక్కటే. ఇది జగన్మోహన్ రెడ్డి దగ్గర పుష్కలంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సిబిఐ అధికారులను మెయింటైన్ చేస్తున్నాడు. గత ఐదు సంవత్సరాలుగా భారీ బహుమతులు ఇచ్చారు వాళ్ళకి, సిబిఐ అధికారులకి, ఎవరికైతే కీలకంగా ఉన్నారో
జగన్మోహన్ రెడ్డి.
భారీ. జగన్మోహన్ రెడ్డి ఇవ్వడమే భారీగా ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేంత డబ్బు ఇచ్చే ఇచ్చే గిఫ్టులు ఏ రాజకీయ నాయకుడు ఇవ్వడు.
ఎవరు ప్రశ్నించడానికి లేదంటారా?
ప్రశ్నించడానికంటే దాన్ని ఏమని ప్రశ్నిస్తాం? నీకు నేను గిఫ్ట్ ఇచ్చేది ఎవరికి తెలుస్తుంది? ఒక అధికారిని నేను ప్రలోభ పెట్టేది ఏం తెలుస్తుంది? ఏ నీకు ఇవ్వను కదా, నీ బిడ్డకో ఎవరు ఎవరు తరపున ఇస్తారు గిఫ్ట్, నేనే ఇచ్చేది. నీకు ఒక విల్లా ఇస్తున్నా, నేను ఇవ్వను, ఒక బిల్డర్ రాసిస్తాడు మీకు.
ఇదంతా ఒక IT దాడులు కూడా చేసి మరీ ప్రశ్నించడానికి ఒక దారి అంటూ ఉంది అనుకోవచ్చా?
IT దాడులు అని కాదు, ఇక్కడ మనము వ్యవస్థలను మన కంట్రోల్లో తెచ్చుకోవాలంటే మ్యాక్సిమం మన దేశంలో తొంభై తొమ్మిది శాతం వ్యవస్థల్ని డబ్బుతో మన లైన్లో మనం తెచ్చుకోవచ్చు, మన దగ్గరికి తెచ్చుకోవచ్చు. డబ్బుతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు. Ninety nine percent ninety nine వ్యవస్థల్ని అంటే ఇంక మీరు అర్థం చేసుకో. కాబట్టి కాకపోతే అందరికీ తెలుసు, ఎవరూ తెలియనట్లుంటారు. మన దేశంలో ఎన్నికలు ఎలా జరుగుతాయో అందరికీ తెలుసు, కానీ తెలియనట్లుంటారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఏం తెలియనట్లుంటాడు.
ఎన్నికలు జరిగిపోతాయి. చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ కూడా ఏం తెలియనట్లుంటాడు, ఎలక్షన్ జరిగిపోతాయి, గవర్నమెంట్స్ ఫామ్ అవుతాయి. మోడీకి తెలుసు, మోడీ పిఎం అవుతుంటాడు.
కామ్గా ఉంటారు.
అందరూ అందరికీ తెలుసు మన ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయి అనేది అందరికీ తెలుసు. డబ్బు, మద్యం, లిక్కర్, ఓట్లు, కులం, మతం మీద ఇవన్నీ ఈ పద్ధ పద్ధతుల్లో జరుగుతాయి. ఏ నిష్పక్ష హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా ఏమైనా జరుగుతాయా? డబ్బులు పంచే చేస్తున్నారు, మద్యం పంచే చేస్తున్నారు,
ఇప్పుడు ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా డబ్బుతో కొనొచ్చు అంటారు.
అందరికీ అన్నీ తెలుసు. కానీ ఎవరు తెలియనట్లు యాక్షన్ చేస్తారు, తమకు తెలియనట్లు చేస్తుంటారు.
ప్రతి మంత్రులు కూడా.
అందరికీ ముఖ్యమంత్రులకు తెలుసు, మంత్రులకు తెలుసు, Pawan kalyan తెలుసు, Chandrababu కు తెలుసు, లోకేష్కు తెలుసు, జగన్కు తెలుసు, అందరికీ తెలుసు ఎలక్షన్స్ మన దగ్గర ఎట్లా జరుగుతాయని.
సో మొత్తానికి మరి ఇలాంటి ఇన్ని కేసుల్లో ఆయన ఇరుక్కున్నప్పటికీ కూడా పన్నెండు సంవత్సరాలుగా బయటపడట్లేదు అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?
అంతే. పన్నెండు సంవత్సరాలుగా అంటే కనుక దాంట్లో ఆ డిశ్చార్జ్ పిటిషన్లు వేసినప్పుడు అది పిటిషన్స్ డిస్పోజ్ అయ్యేంత వరకు ఆగాల్సిందే. అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ కోర్టుకు ఎప్పుడైతే వీలవుతుందో కోర్టును ప్రశ్నించేదానికిలే, ఎందుకు మీరు ఏ పని చేయలేదే అని కోర్టు తాను చెప్పినప్పుడు మనం వినాలా, దాన్ని ప్రశ్నించడానికి లేదు మనం, ఎందుకు ఈ పని చేస్తున్నారు, ఎందుకు ఇంకా ఇవ్వలేదు అని లేదు. దాన్ని వాదించాల్సింది ఎవరు? త్వరగా సిబిఐ. సిబిఐ ఎందుకు వాదించదు? జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు ఉంది కాబట్టి. మామూలు వాదించాల్సింది సిబిఐ. చూడండి, మా ఇతన్ని అరెస్ట్ చేశాము, ఇన్ని కేసులున్నాయి, ఇన్ని కేసులున్నాయి, ఎప్పుడు ఇదో శిక్ష అని చెప్పేసి వాళ్ళు వాదించాలి. వాళ్ళు ఎందుకున్నారు? జగన్మోహన్ రెడ్డి పుష్కలంగా అందరినీ కోట్ల రూపాయల గిఫ్టులు ఉంటాయి, కోట్ల రూపాయల విల్లాలు ఉంటాయి. ఇంకా అవి కాక మిన ఇంకా ఆ సిబిఐ అధికారులు ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అన్ని వ్యవస్థలకు అందరినీ సాటిస్ఫై చేస్తారు. కాబట్టి ఎవరు అంత జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకంత క్రేజీ? జగన్మోహన్ రెడ్డి ఈ రెడ్డి ఇచ్చేంత డబ్బు ఏ రాజకీయ నాయకుడు ఇవ్వడు.
డబ్బు ఇంకెవరి దగ్గర
కాబట్టి సిబిఐ జగన్ ఇద్దరు కుమ్మక్కైపోయి హ్యాపీగా ఐదు సంవత్సరాలు అయిపోయింది, పన్నెండు సంవత్సరాలుగా పోతున్నారు. కాబట్టి నిన్న రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించిన కేసులో వాళ్ళు ప్రశ్నిస్తే గట్టిగా వాళ్ళ లాయర్ అప్పుడు సిబిఐని సుప్రీంకోర్టు ఏం ఏం చేస్తున్నారు అంటే కనుక మాకు కొద్దిగా టైం కావాలండి అంటే మళ్ళీ విచారణ.
ఏమన్నా సునీల్ కుమార్ గారిని నిన్న విచారణకి పిలిచాడు, పిలవడం జరిగింది, అనుమతి ఇచ్చారు.
నిన్న సుప్రీంకోర్టుది అది విచారణకు వాయిదా వేశారు. అప్పుడు సిబిఐ ఏం చెప్తుందో చూడాలి. నెక్స్ట్ అట్లాగే వివేకానంద మర్డర్ కేసు ఉంది, ఆ కేసు ఏమైందో తెలియదు.
ఏ చడీ చప్పుడే లేదు అసలు. కాబట్టి ఈ వ్యవస్థలో ఏమీ చేయలేము.
డబ్బుతో ఏదైనా చేయొచ్చు,
డబ్బుతో ఏదైనా చేయొచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలుగు ప్రజలు కానీ ఫస్ట్ మీరు నిజాయితీ పరులైనా మీకు న్యాయం జరగాలంటే మీ దగ్గర డబ్బు ఉండాలి. మీ మాటకు విలువ ఉండాలన్నా మీ దగ్గర డబ్బు ఉండాలి. డబ్బు ఒక్కటే ఉండాలి. డబ్బు లేకపోతే మీరు ఈ దేశంలో ఊరికే మామూలుగా ఏదో బతుకుతున్నాము, ఏ బర్రెలు కుక్కలు నక్కలు ఎట్లయితే మనకు సమాజంలో బతుకుతున్నాయో, మన దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళల్లో ఒకరిగా బతుకుతాం అంతే, ఏమి ఉండవు. కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, తన్నితే తన్నించుకోవాలి. డబ్బు లేకపోతే. డబ్బు ఉంటేనే ఈ దేశంలో మీరు మనిషిగా బతకగలుగుతారు.
రైట్, చూసారు కదా జగన్మోహన్ రెడ్డి ఎంత డబ్బున్న వ్యక్తిగా ఆయన నిలిచారు. అలాగే పన్నెండు సంవత్సరాలుగా ఒక బెయిల్ పైన ఆయన బయటకు వచ్చి రికార్డు స్థాయిలో ఆయన కేసులకి ఎలాంటి మలుపు రాకుండా కూడా ఆయన బెయిల్ పైన బయటకు వచ్చి ఇంకా ఆయన ఒక కేసులో బయటపడ్డారు అనుకుంటూ చెప్పుకోవచ్చు అనమాట. అసలు చూస్తూనే ఉందాం ఇంకా ఇది సిబిఐకి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఆ కలిసి ఈ యొక్క వాళ్ళ రిలేషన్ ఎంతవరకు వెళ్తుంది, ఈ కేసులో ఎలాంటి ఇంకా మలుపులు తిరగబోతుంది అనేది చూద్దాం. Thank you అండి, నమస్తే.
Thank you.